ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, సహజంగా చాలామందిలో కూడా ఒక భావన ఉంటుంది, అంకెల్లో ఏడు అనేటువంటి నెంబర్ మంచిదా కాదా, ఏడు అనేది కరెక్ట్ కాదేమో, ఇంకేదైనా నెంబర్ తీసుకుంటే మంచిది, ఏడు వద్దు అని చెప్పేసి దేనికైనా కావచ్చు, ఏడు అనేటువంటి దాన్ని ఎక్కువ మంది ప్రిఫర్ చేయరు. దానికి గల కారణం ఏమిటి, వాస్తవంగా మరి మీరేమంటారు, మంచిదేనా కాదా అని కూడా నన్ను చాలామంది అడిగారు. కాబట్టి మన ఈ ప్రోగ్రాంలో తెలియజేస్తున్నా నాన్న, ఒక అమ్మగా తెలియచేసేది కావచ్చు, ఒక న్యూమరాలజిస్ట్గా కావచ్చు, మరి చాలామందిలో ఉన్నటువంటి ధర్మ సందేహం ఏడు అనేటువంటిది మరి మంచిదా కాదా. వాస్తవంగా మీరు మనం ప్రాక్టికల్గా చూస్తే మన ఏడుకొండల స్వామి, అలాగే అంటే ఏడుకొండల స్వామి అంటే మరి తిరుమలలో ఉండేటువంటివి ఏడు కొండలు. ఫస్ట్ మనందరికీ కూడా వెంటనే స్ఫురించేది ఏడుకొండలవాడ వెంకటరమణ అని చెప్పేసి, అది ఒకటి నాన్న. ఇంకొకటి సప్తాశ్వరూఢం అంటాం, అంటే సప్తాశ్వ ఏడు అశ్వాలు, ఏడు గుర్రాలు. మరి సూర్య భగవానుడు అనేసరికి మనందరికీ కూడా గుర్తొస్తుంది ఏడు గుర్రాలు అనేటువంటివి. మన సహజంగా మీరు ఎక్కడైనా సరే చూడండి, లేదా మనం ఈ నవగ్రహాల్లో మధ్యలో సూర్య భగవానుడిది ఉంటుంది, అది చూసినా మీకు తెలుస్తుంది. మొట్టమొదటిగా మనకు గ్రహాల్లో చూసుకుంటే రవిగ్రహము. మనం ఇప్పుడు రథసప్తమి అన్నప్పుడు కూడా చూడండి, మనము రథము, రథానికి ఏడు గుర్రాలు. జస్ట్ మీకు అవగాహన కోసం రథసప్తమి అనగానే సప్తమి తిథి నాడే చేస్తాం. అది ఇంతకీ టాపిక్ మాఘమాసంలో వచ్చేటువంటిది. అలా సప్తమి తిథి నాడు రథసప్తమి రోజు ఏడు రథాలు అంటే ఏ ఏడు గుర్రాలతోటి ఉన్నటువంటి రథం, రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి. అది సూర్య భగవానుడు, అది మనము రథసప్తమికి అలా చేస్తాము. ఆ తర్వాత మనకి ఏడు అన్న దాని మీద బేస్ చేసుకొని తెలియజేసేటువంటివి నెంబర్ ఆఫ్ నానా ఒకటి రెండు మూడు అని కాదు, మనకి చరిత్రలో ఎన్నో ఎన్నెన్నో తెలుస్తూ ఉంటాయి. అలాగే మనకి ఉండేటువంటి ఈ వారాలు చూసుకున్న ఏడు వారాలు, ఏడు రోజులు, ఏడు వారాలు, ఇవన్నీ కూడా మరి సెవెన్ని బేస్ చేసుకునే ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా ఏడు అనగానే అమ్మో ఏడో అంకె వచ్చింది కదా, అది మంచిది కాదు అన్న భావనలో ఉంటారని తెలియజేస్తున్నా. ఏ నెంబర్కైనా సరే ఒక విషయం మీకు చెప్తున్నా, ఒక న్యూమరాలజిస్ట్గా కూడా ప్లస్ పాయింట్స్ ఎన్నైతే ఉంటాయో కొన్ని మైనస్ పాయింట్స్ అనేవి కూడా ఉంటాయి. ఆ మైనస్ పాయింట్ ఏదైతే ఉంటుందో అది మనకి పాజిటివ్ ఎనర్జీ ఇవ్వడం కోసం పరిహారాలు ఏం చేయాలో అవి చేస్తూ ఉంటాం. అంత మాత్రం చేత ఇది మంచిది కాదు, అని ఉండదు. ఇప్పుడు నెంబర్ ఫైవ్ అంటే బుధుడు, నెంబర్ త్రీ అంటే గురుడు. బుధుడు అనేసరికి ఎగ్జాక్ట్లీ అంతా మంచిగా జరుగుతుంది అని కాదు, అందులో ఉండే మైనస్ పాయింట్స్ అందులో ఉంటాయి. గురుడు లక్షణాల్లో కూడా ఉండే మైనస్ పాయింట్స్ గురుడులో ఉంటాయి. నెంబర్ నైన్ ఓహో హయ్యెస్ట్ అంకే కదా, నెంబర్ నైన్ కుజుడు అనుకుంటారు. హయ్యెస్ట్ నెంబర్లో కూడా ఉండే ప్లస్ పాయింట్స్ ఉంటాయి, మైనస్ పాయింట్స్ ఉంటూ ఉంటాయి. వాటిని ఎప్పుడు కూడా మనము కొన్ని పరిహారాలు, రెమెడీస్ అనేది పాటించడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న దేనికైనా. ఏడు అనేటువంటిది ఇప్పుడు సప్త సముద్రాలు అంటాం. నదుల్లో కూడా అన్ని నదులు ఉన్నా ఒక ఏడు నదుల్ని ఇంపార్టెంట్గా మనము ప్రతిరోజు కూడా తలుచుకుంటూ ఉంటాం. గంగే చమునే కృష్ణా కావేరి మధ్యప్రదేశ్ ఆస్మిన్ జల సన్నిధి కురు. ఒక ఏడు మాత్రం మనం తీసుకుని ఇలా తలస్నానం అనేది చేస్తుంటాము. అలా ఏంటంటే ప్లస్ పాయింట్స్ టాపిక్ చెప్పాను. సరే, ఒకవేళ గనక మరి సపోర్ట్ చేయకపోతే అది ఏంటి, ఏం చేయాలి అన్న భావన కూడా ఉంటుంది కదా. మరి ఏడు అని అంటే ఎవరు? కేతువు. ఉపగ్రహాల్లో రాహు కేతువు. ఈ రాహు కేతువుల్లో నాలుగు అనేది రాహు, ఏడు కేతువు. దానికి పరిహారాలు అనేది కంపల్సరీ చేయాలి. ఏ అంకె తీసుకున్నా నాన్న, ఈవెన్ నెంబర్ వన్ రవి తీసుకున్నా సరే, అవి కూడా నేను నెమ్మదిగా అన్నిటివి వివరణ చెప్తాను. ఎప్పుడో పది పన్నెండేళ్ల క్రితం తెలియజేశాను, మళ్ళీ ఒకసారి నేను తెలియచేస్తా. సరే, ఇప్పుడు టాపిక్ ఏడు గురించి. ఎందుకంటే నా జనరల్గా చాలామంది కూడా అడిగారు, అన్నిటికీ ఏడు ప్రాధాన్యత ఇస్తామమ్మా, కానీ కారు నెంబర్ ఏడు అన్నా ఫోన్ నెంబర్ ఏడు అన్నా వద్దు అని అంటారు ఎందుకు? లేదా హాల్ టికెట్ నెంబర్ మొత్తం కూడితే ఏడు అని వస్తే అమ్మో బాగుంటుందేమో అన్న భావన ఉంటుంది ఎందుకు? యథార్థంగా చాలామంది అడిగారు. అయితే అది కరెక్ట్ కాదు, వాటికి పరిహారాలు అనేది తెలియచేయటం జరుగుతుంది. ఇది ఏదో ఒకరికి తెలియజేస్తే సరిపోతుంది అన్నట్టుగా ఉండదు. ఏవైనా ఎక్కువగా సందేహాలు ఉన్నాయి అని అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న, మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. అంటే ఏడు అనే దానికి ప్రాధాన్యత గురించి తెలియచేయటం జరిగింది. అది వాస్తవంగా మంచి అంకెనే. ఎక్కువగా గమనించండి, డాక్టర్స్ నెంబర్ సెవెనే ఉంటారు ఎక్కువ మంది డాక్టర్స్. అలాగే వీళ్ళు కూడా టీచర్స్, లెక్చరర్స్, లేదా అరవై నాలుగు కళల్లో ఏదైనా సరే ఒక కళలో రాణించేటువంటి వాళ్ళు, ఫైన్ ఆర్ట్స్ అంటాం, వాళ్ళు నెంబర్ సెవెన్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఏ నెలైనా సరే ఏడవ తారీఖున జన్మించిన వాళ్ళ జాతకం మీరు గమనించండి. జనరల్గా ఏదో ఒక దాంట్లో ఒక రంగంలో రాణించడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఒక రంగంలో డెఫినెట్గా రాణిస్తారు, ఏదో ఒక రంగం. అలాగే తెలివితేటలు అనేవి కూడా వాళ్ళలో ఎక్కువగా ఉంటాయి. స్పిరిచువాలిటీ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది వాళ్ళలో, ఇలాంటివి ఎక్కువ ఉంటాయి నాన్న ఈ భావన. అలాగే ఇంట్యూషన్ పవర్ అంటాం, ముందు ముందుగా అన్నీ కూడా తెలుసుకునేంత జిజ్ఞాస, తెలివితేటలు, పరిజ్ఞానం వీళ్ళలో ఎక్కువ ఉంటుంది. నెంబర్ సెవెన్ ఏ నెలైనా కావచ్చు, ఏడవ తారీఖున జన్మించినటువంటి వారు యథార్థంగా చాలా చాలా తెలివిగల వాళ్ళు. అనుకోకుండానే ఒక రంగంలో రాణించటం, కీర్తి ప్రతిష్టలు గడించటం, పేరు ప్రఖ్యాతులు గడించటం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఒక డాక్టర్ రంగ్ ప్రొఫెషన్లో ఉన్నవాడు కూడా నెంబర్ సెవెన్ వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, మీరు గమనించండి.
అలా ఏంటంటే ఏడు అనేది ఎందుకు తీసుకున్నట్టే చాలామంది కూడా క్వశ్చన్ చేశారు, అమ్మగారు ఏడు అనగానే అమ్మో అని. అది ఈ మధ్య ఒకళ్ళకి కారు నెంబర్ వచ్చిందట, టోటల్ సెవెన్. మా వాళ్ళందరూ ఫోన్ చేసి ఏడు వచ్చింది అని అన్నారు. అని అంటే ఏం పర్వాలేదు నాన్న, నెంబర్ సెవెన్ మంచి అంకెనే, చాలా మంచి అంకే, కాదు అన్న భావన వద్దు. ఇంకా ఏవైనా సరే ఉన్నాయనంటే వాటికి చిన్న చిన్న పరిహారం అనేది తెలియచేస్తా తప్పకుండా. వాడికి లక్కీ కలర్ అనేది కూడా ఉంటుంది. నెంబర్ సెవెన్ మిక్స్డ్ కలర్స్ అని అంటారు, అన్ని రంగులు కలిపి ఉంటాయి. మిక్స్డ్ కలర్ అనేది చాలా చాలా మంచిది వీళ్ళకి నెంబర్ సెవెన్. అలాగే ఆదివారము బాగా కలిసి వస్తుంది, వాస్తవంగా ఆదివారము కలిసి వస్తుంది. అలాగే శనివారం కూడా అంతే కలిసి వస్తుంది. ఈ టాపిక్స్ మిగతా అంకెలన్నీ కూడా నేను మళ్ళీ తెలియచేస్తా. ఏడు అన్నదాని వివరణ తెలియచేద్దాము అని చెప్పేసి తెలియచేశాను. అమ్మ మంచిదవునా కాదా అన్నారు అందరూ, ఎక్కువ మంది అడిగారు. అసలు వివాహమైన వెంటనే నూతన వధూవరులతో వేయించేదే ఏడు అడుగులు. వాస్తవంగా ఏడు అడుగులు వేయిస్తాం, ఇక అంతకంటే ఏం కావాలి నాన్న. కొంతమందికి ఆనవాయితీ ఉంటుంది, పెళ్ళైన వెంటనే కొత్త జంటని ఏడుకొండల స్వామి దగ్గరికి దర్శనార్థం తీసుకెళ్ళాలి అని, లేదా కళ్యాణం చేయించాలి అని. వాస్తవంగా చాలామందికి ఉంటుంది అలా. మేము తప్పనిసరిగా వెంకటస్వామి దగ్గర కళ్యాణం చేయిస్తామమ్మా అంటారు. మరి అది ఏడుకొండలు కదా. ఓ దూరాన్ని పోయి మేము మా పిల్లగాడు యుఎస్ చదువుకుంటున్నాడు, అక్కడ చదువుతాడంటే సప్త సముద్రాలు దాటే అవతలకి వెళ్ళాడు, అది సప్త సముద్రాలు అని అంటాం. అలా ఏడు అనేటువంటి అంకె వాస్తవంగా చాలా మంచిది నాన్న. అది వాటి ఏవైనా సరే వాటి గుణాలు అనేటువంటిది కావచ్చు, ఆ క్యారెక్టర్స్ అంటారు, లక్షణాలు అని అంటారు. మంచి చేసేది మంచి చేస్తూ ఉంటుంది. సహజంగా ఏ అంకెకైనా సరే ఇలా నెగటివ్ చేస్తుందంటే దానికి ఒక పరిహారం డెఫినెట్గా ఉంటుంది. గులాబీ పువ్వును అందరూ ఇష్టపడతారు, దాని కింద ముళ్ళు గుచ్చుకుంటే అమ్మో బ్లడ్ వచ్చిందంటారు. దేనికైనా సరే నాన్న రెండూ ఉంటాయి. ప్రతి వ్యక్తిలో కూడా అంతే, రెండు కోణాలు ఉంటూ ఉంటాయి. ఎంత మంచివాడన్నా కావచ్చు, ఎక్కడో ఒకచోట సహజంగా వీడు ఎంత మంచివాళ్ళు అన్నా సరే ఎక్కడో ఒక వీక్ పాయింట్ అనేది మాత్రం తప్పనిసరిగా పట్టుకోగలుగుతారు. అచ్చంగా hundred percent plus point, hundred percent minus అనేది ఉండదు. ఒక నాణానికి రెండు వైపులా ఉన్నట్టుగా ఉంటే నాన్న. అయితే మనం పాజిటివ్ని మాత్రమే తీసుకుంటాం ఎప్పుడూ కూడా. ఇన్ కేస్ ఆ నెగిటివ్ అనేది ఉన్నదంటే దాని రెమెడీస్ ఏం చేయాలి అనేది తెలియచేయటం జరుగుతుంది. నా ప్రొఫెషన్ అదే. ఏదైనా ఒక బాధ కష్టం వచ్చిందనంటే దాన్ని ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి అది ఇంపార్టెంట్, అది తెలియచేయటం జరుగుతుంది. ఆ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. అది ఇంతకీ టాపిక్ ఏడు మంచిది అవునా కాదా అంటే చాలా చాలా మంచి అంకే, చాలా మంచి అంకె నాన్న. భయపడద్దు, బాధపడద్దు, చాలా మంచి నెంబరు, మంచి అంకె అది. యథార్థంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.